దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక హలలుయ మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక మరి ప్రియ దేవుని పిల్లలారా మరి ఈ సమయంలో దేవుడి మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు అయితే నిన్నటి దినం మీరు వీక్షించిన ఎపిసోడ్ను బట్టి మీరు తెలియపరిచిన స్పందనను బట్టి మీరు చేసిన ప్రార్థన అవసరాలకు ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాము ఇంకా దేవుడు మీకు కావాల్సిన ప్రతి అవసరాలు అక్కలు తీర్చినట్లుగా మరి మేము మరి నేను మా సంఘం అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం మరి మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి ఈ భారభరితమైన టీవీ పరిచర్యకు మీ వంతు మీరు సహకరించండి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం మనకి ఏదైనా ఒక ఆపద వచ్చిందనుకోండి ఉదాహరణకి ఒక ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి మనం వెంటనే ఒక నెంబర్కి ఫోన్ కొడతాం ఏ నెంబర్ అది వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేస్తాం ఒకవేళ మన ఇంట్లో ఎదురింటిలో ఏదో తగలబడుతూ ఉందనుకోండి కాలుతా ఉందనుకోండి ఏం చేస్తాము ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేస్తాం ఒకవేళ ఏదైనా క్రిమినల్ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయనుకోండి ఎవరికి ఫోన్ చేస్తాం పోలీస్ వారికి వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తాం కదా అయితే దేవుడు అంటున్నాడు దేవుని కూడా ఒక ఫోన్ నెంబర్ ఉంది త్రిబుల్ త్రీ మూడు వందల ముప్పై మూడు హలో మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు అందరం కలిసి మనం కూడా ఎస్ఐకి ఫోన్ చేద్దామా మాట్లాడదాం హిర్మయా గ్రంథం ముప్పై అధ్యాయం మూడవ వచ్చిన అందరం కలిసిస్తుందాం నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గుణమైన సంగతులు నీకు తెలియచేతను వాకి నిమిత్తం ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా ప్రేమని సుక్రీస్తు ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు ఇది సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభావ నీవే నన్ను మరుగుపరచండి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ ఏ సుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ హలలో దేవునికి మహిమ కలుగునగాక అందరికీ వందనాలు ఈ కార్యక్రమం వీక్షిస్తున్నా మీ అందరికీ వందనాలు అందరు బాగున్నారా నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను చాలా సంతోషం మరొక తరుణం దేవుడు ఇచ్చినందుకు దేవునికి మహిమ మరీ సమయంలో దేవుడు మనకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొంచెం లోతుగా ధ్యానం చేసుకుందాం త్రిబుల్ త్రీ ఇర్మియా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం మూడవచ్చు నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గోడమైన సంగతులను నీకు తెలియచేతును వాక్యం సెలవిస్తూ ఉంది నాకు మొరపెట్టు నేను ఉత్తరమిస్తా హలోయ ఈరోజు అందరం మొరపెడతా ఉన్నాం కానీ జవాబులు వచ్చేది కొంతమందికే కదా చాలామంది అన్నయ్య నేను ప్రార్థన చేస్తున్నందుకు ఎందుకు దేవుడు నా ప్రార్థన వినట్లేదు ఎందుకు నా ప్రార్థన దేవుడు విని ఆలస్యంగా నాకు చేస్తూ ఉన్నాడు వెంటనే చేయొచ్చు కదా రాత్రి ఉద్యోగం అడిగాను పొద్దునే నాకు ఉద్యోగం వచ్చేయచ్చు కదా రాత్రి గర్భబలం గురించి అడిగాను ఉదయాన్నే నాకు గర్భపులం ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యేటట్టు దేవుడు చేయొచ్చు కదా కదా నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదాన్ని మొరపెట్టాలా మొర అంటే ఏందండి మొర పెడుతూనే ఉండడం ఏడుస్తూనే ఉండడం అడుగుతూనే ఉండడం మోకరిస్తూనే ఉండడం ప్రార్థన చేసుకుంటూ సాధించేంత వరకు జరిగేంత వరకు మొర పెడతానే ఉండాల హలలుయా హలలుయా అప్పుడు నీకు ఏం దొరుకుతుంది ఉత్తరమిస్తాడు దేవుడు చూడండి ఒక మాట చూపిస్తే ఎంతో ఆశ కలిగి నేను మీకు కొన్ని మాట చెప్పాలని ఆశపడుతున్నాను క్రితం క్రింద నూట నలభై ఏడవ అధ్యాయము మనం చదువుదాం పశువులకును అరచుచుండ పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చేవాడు అరుచుచుండు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చే దేవుడు హలో లూయా అరుచుచుండుటా అంటే ఏందండి ఒక అవసరత ఉంది ఎవరికి పిల్ల కాకులకు అవి అరుచుకుంటూ ఉంటాయి ఆహారం కోసం కానీ దేవుడు వాటికి ఆహారం ఇస్తూ ఉన్నాడు జంతువులకు పశువులకు ఏ జీవికైనా సరే ఈ లోకంలో దేవుడు ఆహారం ఇస్తాడు మనిషి కూడా ఇస్తూ ఉంది దేవుడే ఇది నీ శక్తి చేతను సంపాదించుకునే కాదు నీ బలం చేత నీకు దేవుని కృపను బట్టి ఈరోజు నువ్వు తినగలుగుతున్నావు దేవుని కృపను బట్టి నువ్వు ఇంట్లో ఉండగలుగుతున్నావు దేవుని కృపను బట్టి ఈరోజు నువ్వు అన్ని లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నావు హలెయ ఇది నీ శక్తి చేత కాదు నీ బలం చేత కాదు కేవలం నా దేవుని కృప బలనే అరుచు పిల్ల కాకులకు దేవుడు ఏమిస్తున్నాడు ఆహారం ఇస్తూ ఉన్నాడు హలెయ హలే లూయా అక్కడ ఒక అవసరత కనపడతా ఉంది ఈరోజు నీకు కూడా ఒక అవసరత ఉందా అయితే నువ్వు కూడా ఏం చేయాలి అరుచు మొరపెట్టు ప్రభుని వేడుకో ప్రభువుని పొందేంత వరకు సాధించేంత వరకు అడుగు ఖచ్చితంగా దేవునికి ఆహారం ఇస్తాడు ఎలాంటి ఆహారం ఇస్తాడు కడుపు నిండా నింపుతాడు ఆయన కొదవ చేయడాయన హలలుయ్యా ఎన్ని గంపలు మిగిలాయి ఐదు రొట్టెలు రెండు చేపలు పన్నెండు మంది శిష్యులకు ఐదు రొట్టెలు రెండు భాగాలు చేస్తే ఎన్ననే పది రెండు చేపలు కదా మొత్తం పన్నెండు మొత్తం పన్నెండు మంది శిష్యులకు ఇచ్చాడు అందరు పంచుతూ ఉన్నారు అందరు ఎట్లా తిన్నారంట ఐదు వేల మంది పురుషులు సంతృప్తిగా తిన్నారు ఓని పురుషులే స్త్రీలు పిల్లలు ఎంతమంది ఉన్నారో కదా కడుపు నిండుతో తిన్నారు తృప్తిగా తిన్నారు వాళ్ళు కడుపు నిండా పెట్టాడు దేవుడు హలోయ పన్నెండు గంపలు మిగిలాయి చూసారా ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే మిగిలిపోతుంది నీ జీవితంలో మిగులుకుండా చూడాలనుకుంటున్నావా చాలామంది అన్నయ్య నా జీవితం ఎంత సంపాదించినా అసలు మిగిల్చుకోలేకపోతున్నాను నా చేతిలో పడిన డబ్బు ఒకరోజు రెండు రోజుల్లో గంటకే అయిపోతూ ఉందన్న ఏం చేయాలన్నయా మిగులు ఉండట్లేదన్నయా నేను ఒకటి చెప్తాను చూడండి ఆయన మీకు మిగిలేటట్టు చేయాలంటే మీరు ఆయన దగ్గర ఉండాలి ఐదు వేల మంది పురుషులు మిగతా అందరూ ఎక్కడికి వచ్చారు దేవుని దగ్గరకు వచ్చారు అది అరణ్యమా కొండన అక్కడ అన్నం ఉంటుందా ఉండదా రొట్టెలు ఉంటా ఉండ ఆలోచన చేయలే దేవుని వెంబడించారంతే దేవుడు వారి కడుపు నింపాడు వేడుకుంటా ఉన్నారు మొరపెట్టి మొరపెట్టుకుంటా ఉన్నారు దేవుడు వారికి కన్నీరు తుడిచాడు వారి బాధలు విన్నాడు వారికి ఆహారం ఇచ్చాడు సమృద్ధిగా వారికి అన్ని చేసి పెట్టాడు వారి జీవితాన్ని లాభకరంగా దేవుడు మార్చాడు మరి ఈ సమయంలో ఈ మాటలు వింటున్నా మీరు దేవునికి మొరపెడుతున్నావా నీ అవసరతను బట్టి ప్రభు దగ్గర నువ్వు అరుస్తూ మొరపెట్టుకుంటున్నావా అయితే అక్కడ నువ్వు చేసిన పని ఏంటంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకో కనిపెట్టడం నేర్చుకో నీ అవసరం తీరేంత వరకు కాదు అవసర తీరినాక ప్రభా నాకు మిగలాలింగా నీ ప్రార్థన చేయి పట్టు వదలకుండా అవసరత తీరిపోయింది ప్రభు లక్ష రూపాయలు కావాలన్నావు లక్ష రూపాయలు ఇచ్చేసినావు చాలు అనొద్దు హలోయ నేను మన అబ్బాయిలో మన సంఘం వచ్చే అబ్బాయి అన్న కెమెరా కొనుక్కుందాం అన్నా అన్నారు ప్రారంభ దశలో అప్పుడు నా దగ్గర బజాజ్ కార్డు ఉండేది ఒక చిన్న కెమెరా తీసుకున్నాను కెమెరా నాకు లిమిట్ అరవై వేల రూపాయలు వచ్చింది నేను ప్రభుని అడిగా ప్రభు నలభై వేలు ఇవి ప్రభాబా ఫార్టీ థౌజండ్ ఈ ప్రభా చాలు ఫార్టీ థౌసండ్ దేవుడు ఇచ్చాడు ఒక రెండు మూడు రోజుల్లో ఎవరో ఒక ద్వారా సంఘం ద్వారా విశ్వాసం ఎవరో మొత్తానికి అయితే నలభై వేలు దేవుడు కృపణను బట్టి వచ్చింది మళ్ళీ నాకు సిగ్గేసింది ప్రభావా నేను ఇన్నేంది నలభై వేలు అడిగానే మిగిలి అడగలేదే చూసారా పోని ఖర్చులకంతా మరి నా డబ్బులు చేతి డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది కదా కదా మిగిలిన ఏం మిగిలిందా నువ్వు దేవుని ఏమడగాలంటే ప్రభు నాకు కెమెరా కావాలి నువ్వు నాకు అది ఇవ్వు దానితో పాటు ఇంకా నాకు చాలా అవసరాలు ఉన్నాయి అది ఇవ్వు ఏదైనా సరే నా జీవితం కెమెరా గురించి చెప్తున్నా మీ జీవితంలో ఏం అవసరతలు ఉన్నాయో ఉద్యోగమా గర్భపలమా ఏదైనా సరే మంచిది అడుగు ప్రభుని శ్రేష్టమైనది అడుగు ప్రభుని మొరపెట్టు అందుకే దేవుడు అన్నాడు కదా చూడండి ఒక మాట అధ్యాయం ఏడాధ్యాయము ఏడవచ్చునము మీరు అడుగుతే దేవుడు ఇచ్చేవాళ్ళండి మీరు అడుగుతే దేవుడు ఇస్తాడు చూడండి ఒకసారి మత్స్యమార్తె ఏడా అధ్యాయము వచనం చదువు ఒకసారి అడుగుడి మీకు ఇవ్వబడును అడుగుడి మీకు ఇవ్వబడును అడుగుతే ఇచ్చే దేవుడు అడుగుతున్నావా నేను చెప్పేది అది మిమ్మల్ని మిమ్మల్ని అడిగేది నేను అదే అడుగుతున్నారా దేవుణ్ణి దేవుని దగ్గర మీరు మొరపెట్టుకుంటున్నారా మీ అవసరం మీ అవసరతల నిమిత్తమై ప్రభు దగ్గర ఉన్నారా చాలామంది అవసరాలు వస్తే చాలు మనుషులను చూస్తారు నాకు అప్పిస్తాడు నాకు ఎవరు సాయం చేస్తారు నన్ను ఎవరు దీని నుంచి బయటకి తీసుకొస్తారు నాకు ఎవరి బాధ నుంచి విముక్తి చేస్తారని చాలామంది మనుషుల దగ్గర చూస్తారు నేను చెప్తాను ఫోన్ కొట్టు వేస్తాయి దేవుని ఫోన్ కొట్టు నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇస్తాను మనుషులు ఆలకించలేకపోవచ్చు మనుషులు నీ మాట వినకపోవచ్చు మనుషులని ఆదుకోకపోవచ్చు మనుషులు నీ నీకు సహాయం చేయకపోవచ్చు నీకు ఉత్తరం ఇవ్వకపోవచ్చు కానీ ఏసయ్య నువ్వే స్థితిలో ఉన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దేవుడు నీకు ఉత్తరం ఇచ్చేవాడిగా ఉన్నాడు నిజాయితీగా నువ్వు మొరపెడితే నీ అవసరతలు కాదు ఇంకా మిగిలేటట్టు దేవుడు చేస్తాడు హలోయ ఏదైనా సరే నీ జీవితంలో ఏది కావాలన్న ఆరోగ్యమా శక్తి బలమా సమృద్ధి సంపాదన నీకు ఏం కావాలంటే అవి దేవుడు ఇస్తాడు మొర పెడతానే ఉండు తగ్గించుకునే ఉండు ఎంత దేవుడు ఎంత స్థితికి తీసుకెళ్ళినా అణిగి ఉండు నేర్చుకోవాలి తగ్గి ఉండు నేర్చుకోవాలి ఎందుకంటే మనకి ఇచ్చిన ఆయనే మన శక్తి చేత కాదు మన బలం చేత కాదు మనం ఈరోజు ఈ లోకంలో జీవించేది దేవుని కృప వలనే మనం జీవిస్తూ ఉన్నాం దేవుని కృపను బట్టి ఈరోజు మనం సంతోషంగా ఉన్నామంటే దేవుని కృపే నేను చెప్తాను నేను ఏమున్నా ఏం లేకపోయినా నాకు దేవుని బట్టి సంతోషం ఉంది హలో లూయా స్నాపం అందరం నిర్మాణం చే నాకు దేవుని మీద భారం వేసే ప్రభా నువ్వు చేయగలుగుతావు ఇది ప్రాంతన మందిరం ఈ నువ్వు కట్టగలుగుతావు ప్రభా ఇంతవరకు చేసావు నువ్వు స్లాబ్ వేయలేవా ప్రభా నలభై లక్షలు కావాలి ఇంకా మిగులు మిగతా పనులన్నీ కొద్దిగదు ఒక అరవై డెబ్బై లక్షలు కావాలి ప్రభా మొర పెడుతూనే ఉన్నాను దేవుని సన్నిధిలో పంపించేవారు పంపిస్తూ ఉన్నాను అలాగే దాన్ని బ్యాంకులో సేవ్ చేసి పెడతా ఉన్నాను నేను స్లాబ్ కోసం చేతుల డబ్బులు పట్టుకుని స్లాబ్ వేయాలి ప్రభా పనులన్నీ చకచకచక అయిపోవాలి ప్రభా అట్లాంటి కృప నాకు ప్రభా మొర పెడుతూనే ఉన్నాను నేను ఒకరి దేవునికి ప్రేరేపించాడా మందిర నిర్మాణానికి స్లాబ్కు ముందుకు రండి దయచేసి స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను ప్రార్థనలో పెట్టండి దేవుని మందరం అద్భుతం నిర్మించబడాలి అనేక మంది అన్యులు భక్తిహీనులు ప్రభు మందరంకు వచ్చి చూడాలి వాక్యం వినాలి పాటలు పాడాలి ప్రభు నామాన్ని అంగీకరించి వారి జీవితాల్లో ప్రభుకు అప్పగించుకొని మార్గంలో నడవాలి హలోయ అడుగుతే ఇచ్చే దేవుడు నాకు తెలుసు అది నేను ప్రతి దినము దేవుని మీద ఆధారపడి బ్రతికేవాడిని ప్రభు నాకు ఇది కావాలంటే ప్రభు నాకు ఇచ్చేవాడు ప్రభు నాకు సహాయం చేయి ప్రభు అంటే ఇస్తా వచ్చేవాడు ఈరోజున కాకులకు ఆహారం పెట్టిన దేవుడు నీకు ఆహారం ఇవ్వలేడా ఆయన నమ్మిన ప్రజలను ఆయన ఆహారము ఆహారంతో తృప్తిపరిచినప్పుడు ఈరోజు మన ఆయన నమ్మితే మనం తృప్తిపరచలేడా మన స్థితిని బాగు చేయలేడా మన రోగమును బాగు చేయలేడా మన కష్టమును తీర్చలేడా ఈరోజు మీకు నేను ఒక ప్రశ్న చూడండి ఒక మాట నేను మీకు చూపిస్తాను కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచ్చి నన్ను చదువుదని దయచేసి నన్ను అడుగుము జనముల నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను నన్ను అడగండి నీకు ఏదైనా ఇచ్చేస్తానంతే అంతే దేవునికి మహిమ కలుగునగాక నన్ను అడగండి ఏదైనా నీకు ఇచ్చేస్తా భూ దిగంతముల వరకు చదువును ఒకసారి అన్నమాట మళ్ళొకసారి భూ దిగంతముల వరకు సొత్తుగాను నీ సత్తే హలలుయా నువ్వు దేవుని సత్తువు ఈ భూలోకమంత దేవుని సొత్తుగా నీకు ఇచ్చేస్తాడు నువ్వు అధికారి అవుతావు అది కావాలి మనకి అడగండి దేవుణ్ణి అడుగుతే ఇచ్చే దేవుడు అందుకే ఒక భక్తులు ఒక పాట రాశాడు కదా అడిగిన వారికి ఇచ్చేవాడవు వెతికిన వారికి దొరికేవాడవు వారికి తలుపులు తెరిచే దేవుడవు తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు హలలుయా హలలుయా అడగండి దేవుణ్ణి వెతకండి దేవుణ్ణి తట్టండి మీ జీవితంలో మీరు రుచి చూడలేనంత మీకు దేవుడు సమృద్ధిని ఇస్తాడు హల ఊయా మీరు బిల్లు కట్టడం కూడా అవసరం లే ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ నీ జీవితంలో సర్వ సమృద్ధితో నా దేవుడు నింపాలని ఆశపడతా ఉన్నాడు ఈ మాటలు ఎవరు వింటున్నారో మీతోనే దేవుడు అంటున్నాడు అండి దేవుడిని అడగండి మొరపెట్టండి మీ అవసరతను దేవునికి తెలియపరచండి మీ ప్రార్థన అవసరతలో మీరు దాన్ని సాధించేంత వరకు అడగండి ప్రభుని మొర పెడుతూనే ఉండండి మోకాలు వేయండి నీకు మోకాలు నొప్పులా అయితే మోకాలు అంగు కష్టపడే కష్టం నష్టం మోకాలు ఇంక ప్రభు నాకు ఈ నొప్పులు తీసేయి ప్రభా నడు నొప్పుల ప్రభు నాకు ఈ నొప్పులు నడు నొప్పులు తీసేయి ప్రభా ప్రభా నాకు క్యాన్సర్ తీసేయి ప్రభా థైరాయిడ్ తీసేయి ప్రభు హార్ట్ ప్రాబ్లం తీసేయి ప్రభా నేను సాయంత్రం నాకు ఒక బ్రదర్ గారు ఫోన్ చేశారు ఆయనకు అరవై సంవత్సరాలంట హార్ట్ ప్రాబ్లం అంతా బాధపడతాను ఒకసారి టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు బైపాస్ చేశారంట ఆయనకి బైపాస్ అంటే గుండెంత కోసారంట ఈ మధ్య మళ్ళీ కొంచెం పెయిన్గా ఉందని ప్రార్థన చేయ అన్నాడు ఎన్ని రోజుల నుంచి అన్న సెవెన్ డేస్ నుంచి అన్నాడు వారం రోజుల నుంచి పోయినైతే హాస్పిటల్కి వెళ్ళావా వెళ్ళాను అన్నగారు ట్యాబ్లెట్స్ చేసుకుంటున్నావా అన్నగారు ఎలా ఉంది ఇప్పుడు చాలా నొప్పిగానే ఉంది గారు కొంచెం ఏమే కానీ మార్పు లేదు మీరు ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరచిన ఆశగా ఉందన్నగారు ప్రార్థన చేస్తే అప్పుడు ఈ రాత్రి నీ గాయొస్తే నీ బిడ్డను ముట్టు ఆ గుండెను స్థిరపరచు ఆ గాయమును ప్రభా తీసివేయి ఆ నొప్పిని తీసివేయి తన బాధను చూడు ప్రభా అని ప్రార్థన చేశాను ఈరోజు ఉదయం ఫోన్ చేశాడు అతను అన్నయ్య రాత్రి ఎంత సంతోషంగా నిద్ర వచ్చిందంటే నా గుండె నొప్పి అంతా పోయిందన్నయ్య ఒకే ఒక్క తేనె వచ్చిందన్నయ్య అనేశాను మొత్తం సెట్ అయిపోయిందన్నయ్య అన్నాడు హలో లూయా వారం నుంచి సతమతమైపోతా ఉంటే ఒక్క తేనె పొత్తేనే తన కష్టం పోయింది అడగానే దేవుణ్ణి ఏదైనా సరే నువ్వు అడుగు కృప వెంబడి కృపతో నా దేవుణ్ణి నింపుతాడు సమాధానంతో నింపుతాడు ఉత్తరమిచ్చే దేవుడు మౌనంగా ఉండేవాడు కాదండి ఈయన రాయి రప్ప చెట్టు పుట్ట కాదు మౌనంగా ఉండడానికి ఈయన సత్యస్వరూపి నిజమైన దేవుడు నమ్మదగినవాడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు హలెయ హలెలుయా హలెయా కాబట్టి ఆయనకు మొర పెడితే చాలు నీకు ఉత్తరమిస్తాడు మొర పెడుతున్నావా దేవునికి ఏమని మొరపెడుతున్నావు అది సాధించేంతవరకు ప్రార్థన చెయ్యి నేను చెప్పినట్టుగా నీ నీ ప్రార్థన ఎలాగుండాలంటే నీ స్థితిని మార్చేటట్టు ఉండాలా హలేయ ప్రార్థన అని స్థితిని మార్చునుగాక ఆ మేన్ హలే లూయా నీ స్థితి మారాలంటే నువ్వే ప్రార్థన చేయాలా నీ విశ్వాసమే నేను బలపరుస్తుంది నీ విశ్వాసమే నీకు స్వస్థనిస్తుంది ప్రియ దేవుని పిల్లరా నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడు అన్నాడు భక్తుడు ఈరోజు నువ్వు బలహీనుగా ఉన్నావేమో ఏస్తున్నాము ప్రకటించుకో ప్రభా నేను బలవంతుడను హలో యా నువ్వు బలహీనత నువ్వు బలహీనత కలిగి ఉండొచ్చు కానీ ప్రభును ప్రభు నేను బలవంతుని నాయన నాకు బలం ఇచ్చినది నీకు స్తోత్రం అని లెమ్ము తేజరిలమో ఉత్సాహంగా ఉండండి ఉజ్జీవంగా ఉండండి ఒకరోజు సంఘంలోకాటీలో వాడుతూ ఉంది ఆనందమే పరమానందమే అని వాడతా పాట ఏమో పాట ఆనందమే పరమానందం కానీ ఏమిలా పాడుతూ ఉంది ఏడ్చుకుంటూ వాడుతూ ఉంది అట్లా కాదు ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన కదా సన్నిధిలో సంతోషించ నేర్చుకోండి దేవుని సన్నిధి అనుభవించండి నీకు ఎన్ని కష్టాలున్నా బాధలున్నా వేదనలున్నా ప్రభుకి అప్పగించి నీ భారం యహో మీద మోపము అన్నింటినీ దేవుడు సెట్ చేసి పెట్టేస్తాడు నువ్వు నీ భారం మొయ్యలేవు ఆయన నీ మీద ఎంతైతే పెట్టాడో నువ్వేం చేయాలంటే ప్రభా ఈ భారం నేను మొయ్యలేకున్నాను ప్రభా నాకు సహాయం చేయి ప్రభా ప్లీజ్ ప్రభా నాకు మార్గం చూపి ప్రభా అంటే మార్గం చూపిస్తాడు వే సహాయం చేస్తాడు హెల్ప్ హలో దేవుడి నీ పక్షుని ఉండగా నీకు విరోధిగా ఎవడు లేడీ ఈ లోకంలో దేవుడు నీతో ఉన్నాడా దేవుడి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు ఆయన అడగండి అరుచు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చిన వాడు ఈరోజు నువ్వు కూడా అరుస్తే నీకు ఇవ్వలేడా నీకు ఉద్యోగం ఇవ్వలేడా గర్భఫలం ఇవ్వలేడా నీ రోగము దేవుడు బాగు చేయలేడా నీ స్థితిని దేవుడు బాగు చేయలేడా ఈరోజు నేను చెప్తున్నాను పైన శుక్రవారం ఉపాస ప్రార్థనకి చాలామంది వచ్చారు అయితే నేను ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు అన్నారు అన్నయ్య మేము బాగుపడ్డాం ఇంకొక పది మందిని తీసుకొస్తాం హలోయ ఎందుకు ఈరోజు ఈ పర్ణశాల నిం ఉంది ఎందుకు ఇన్ని గ్రామాల నుంచి అనేకమంది తరలి వస్తూ ఉన్నారంటే దేవుని మహాకృప అడుగుతూ ఉంటే దేవుడు ఇస్తూ ఉన్నాడని పర్ణశాలలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు మొదటి రోజు నుంచి నేటి వరకు అడుగు పెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు హలలు దయాలు దయాలు పట్టిన వారికి విడుదల కలుగుతూ ఉంది కష్ట నష్టాలతో వచ్చిన వారు సుఖంగా ఉన్నారు ఇప్పుడు లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తాం సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు ఇప్పుడు దేవుణ్లో ఉన్నారు వాక్యం నమ్ముతూ వాక్యాన్ని అనుసరిస్తూ చాలామంది ఉన్నారు నేను చెప్తున్నాను చూడండి ప్రార్థనలో ఉంటే వాక్య ధ్యానం చేస్తూ ఉంటే పాటలు పాడుకుంటూ ఉంటే నీ ఎముకలకు కుళ్ళు కాదు నీ ఎముకలకు జీవము కలుగుతుంది హలలోయా అదే స్వస్థత అంటే నేను అదే పనిగా స్వస్థతలు జరుగుతాయని అలా సత్యవంతుడు అక్కడ ఉన్నాడు సత్యమైన వాక్యం ఉంది మన హృదయంలో మన చేతిలో ఈ వాక్యం ఆధారం చేసుకుంటే చాలు మన ఎముకలకు జీవం కలుగుతుంది హలలోయ హలలోయ ప్రదేవుని పిల్లలారా ప్రభువులోనే నువ్వు మహిమ చూడాలా ఆ మహిమ నీ మీదకి రావాలంటే ఆ ప్రకాశవంతమైన తేజస్సు నీ మీద ఉదయించాలంటే నువ్వు ఆయనకి ఎదురుగా ఉండి ప్రభా నన్ను వెలిగించిన ఆయన అని అడగగలిగితే అప్పుడు దేవు నీకు సమృద్ధినిస్తాడు నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొనే విలువైన అవకాశం కోల్పోయినావన్నీ నాకు ఇచ్చుటకును బాధలా నుండి బ్రతికించుటకును నీవే లేకపోతే నేనేమైపోతానో నీవే రాకపోతే నేనేమైపోతానో నేనుండాలేనయ్యా నే బ్రతుకాలేనయ్యా నీవే లేకుండా నేనుండాలేనయ్యా నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా రాజాని సన్నిధిలోనే ఉంటానయ్యా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా నే బ్రతికేస్తానయ్యా నేను బ్రతుకుతానయ్యా నీతోనే బ్రతుకుతాను నీతోనే మరణిస్తాను నీ ఉంటే అంతే నాకు మంచి పోరాటనే పోరాడతా ఈ లోకంలో నాకు సహాయం చేయి ప్రభా నా బాధలు చూడు ప్రవ్వా నా వసతో చూడు ప్రవ్వా మొరపెట్టుకో నీకు ఉత్తరం ఇస్తాడు నీ కోరికలను సిద్ధింపు చేస్తాడు సఫలపరుస్తాడు నీ వాంఛలను తీరుస్తాడు వాట్ ఎవర్ ఇట్ మేబి ఏదైనా సరే దేవుని జీవితాన్ని మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు రండి మీరు కూడా ఈ శుక్రవారం చాలామంది పాల్గొంటూ ఉన్న ఉపాసు ప్రార్థనలో మీరు కూడా పాల్గొనండి ఏడు శుక్రవారం నమ్మకంగా రండి దేవుడు ఘనంగా మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు ఏడో ఒకరి మీకు ప్రేరపించడా అయితే ఈ శుక్రవారం నుంచి క్రమం తప్పకుండా రండి ప్రత్యేకం నేను తైలాభిషేక ప్రార్థన చేయబోతున్నాను నూనె ప్రార్థన చేయబోతున్నాను ప్రతి ఒక్కరి మీద ఎంతమంది వచ్చినా అందరితో మాట్లాడుతున్నాను వారి సమస్యలు వింటున్నాను వారి కోసం రాసుకుంటున్నాను వారి వారి ప్రార్థన వసతులన్నీ రాసుకుంటున్నాను వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను హలో లూయా మరి మాటలు వింటున్న ప్రతి దేవుని పిల్లలారా మరి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రపంచం ఏమవుతుంది ఎందరైతే ఈ మాటలు వింటున్నారో దేవుడు అంటున్నాడు నాకు మొరపెట్టు ఈరోజు మనుషుల వైపు చూసి మొర అది వ్యర్థం అయ్యా సహాయం చేయి అయ్యా అంటున్నావేమో అమ్మా నన్ను ఆదరించమ్మా నానా నాకు సహాయం చేయి నానా నాకు పాకెట్ మనీ ఇవ్వు అమ్మా నాకు పెళ్ళి ఎప్పుడు చేస్తావు అమ్మా నాకు గర్వపూరం లేదే అయ్యో అయ్యో అని ఏడ్చుకుంటూ మొర పెట్టుకుంటున్నావే మనుషుల దగ్గర గింజుకుంటున్నావేమో కన్నీరు కాడ్చి ఏడ్చి ఏడ్చి ఒక్కరు కూడా నీ కన్నీళ్ళు తొడిచేవారు లేరు ఈ లోకం నువ్వు నష్టపోతా ఉంటే తిట్టేటోళ్ళు ఉన్నారు నేను చెప్పానా అది చేయొద్దని కదా నువ్వు చెడిపోతా ఉంటే నేను చెప్పానా అంటారు మనుషులు చెయ్యి వాడు ఎవడు ఉండడు ఆదుకునే వాడు ఎవడు ఉండడు ఉచిత సలహాలు ఉచిత మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కాలంలో కదా అవునా కాదండి హలెయ హలెయ కాబట్టి దేవుని అడగండి మనుషులు నమ్ముట కంటే హోవాన్ని ఆశ్రయించుట మేలు దేవునికి సమస్తము సాధ్యమే అన్నీ సాధ్యమే అది ఇదని నేను చెప్పను అన్నీ సాధ్యమే కాబట్టి జ్ఞాపకం చేసుకో ప్రభు దగ్గరికి రండి ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక ఆ మేన్ చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణపోతాడు తండ్రి నీకు స్తోత్రం వాక్యాన్ని దీవించండి ఆశీర్వదించండి ప్రభా నన్ను మరుగుపరి నీ బిడ్డలతో మాట్లాడిన విధమును బట్టి నీకు స్తోత్రం ఎందరైతే ప్రభా మరి వాళ్ళకు కొర అవస్థతలు ఉన్నాయేమో బాధలు ఉన్నాయేమో వారి వారికి ఉత్తరము ఇచ్చే ప్రభా జవాబు దాయిచ్చే ప్రభా సమృద్ధులకు నడిపించు ప్రభా దీవెనకరంగా వారిని ప్రభా ఆశీర్వాదంతో నింపు నాయన మేలుతో వారిని తృప్తిపరచుమని నీ సంగంలో వేడుకుంటున్నాను తండ్రి కృప వింబడి కృపతో వారు నింపమని వేడుకుంటు ఎందరైతే మరి ఫోన్లు చేస్తున్నారో ప్రభా మరి ప్రతి ప్రార్థన అవసరం నువ్వు కూడా వినండి తండ్రి ఆమెను చెప్పండి ప్రభావ మరి మేము కూడా రాసుకొని ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారి పక్షమున మరి ప్రభా వారి జీవిత కార్యాలను మీరు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి అద్భుతాలు జరుగునట్లుగా సహాయం చేయ ప్రాభ ఆశ్చర్య కార్యాలు జరిగినట్లుగా సహాయం చేయబాబ వారి జీవితంలో వారు చిరునవ్వుతో నింపబడ్డానికి సంతోషంతో నింపబడ్డానికి సమాధానంతో నింపబడ్డానికి వారికి ఉత్తరమును దయచేస్తామని ఆశపడుతున్నాను తండ్రి ఎంతో బాధపడుతున్న పరిచయకు ప్రభావ మరి సహకరించిన కుటుంబానికి కూడా దీవించమని వేడుకుంటూ ఎందరైతే ఇంకా ముందుకు వస్తున్నారేమో ప్రభు వారు కూడా కార్యక్రమాన్ని సమర్పించని ముందుకు వస్తున్నారేమో వారిని కూడా దీవించమని వేడుకుంటూ విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని సన్ను వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తున్నామములో నామములో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొని చున్నాము తండ్రి ఆమెన్ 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 అందరికీ వందనాలు మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ మీ కుటుంబానికి తోడుగా గాక ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ ఈ భారభరితమైన పరిచరుకు మీ వంతు మీరు సహకరించాలని నాశపడుతున్నారా దేవుడు ఒకరికి మీకు ప్రేరేపిస్తే ముందుకు రండి కొన్ని వేల రూపాయలతో మరి టీవీ మినిస్ట్రీ రన్ అవుతూ ఉంది కాబట్టి మీరు తప్పకుండా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు విరాళాలు కనుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం సత్యవంతమైన వాక్యము శక్తివంతమైన ఆరాధనతో దేవుడు అనేక మందిని బలపరుస్తూ ఉన్నాడు కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమాన్ని బలపరచండి మీ ప్రత్యేక ప్రార్థనలో మా గురించి జ్ఞాపకం చేసుకోండి దేవుడు మీకు తోడుగా ఉండనుగాక ఆ మెయిన్ ప్రైజ్ అలాడ్ మా అందరికీ వందనాలు గాడ్ బ్లెస్ ఆల్ గాడ్ బ్లెస్ యూ ఆల్ ప్రైజ్ అలాడ్